అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకుందాము. అయితే ఇదేమి ఉగాది రాశి ఫలితాల వీడియో అయితే కాదు, ఇది దృష్టిలో పెట్టుకోండి. నేను రెండు వేల ఇరవై ఐదులో వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది అనేది లాస్ట్ ఇయర్ ఒక వీడియో చేశాను. అది చాలామంది యూజ్ అయింది, చాలా బాగుంది అని చెప్పేసి చాలామంది వృశ్చిక రాశి వాళ్ళు అడుగుతున్నారు, సార్ రెండు వేల ఇరవై ఆరు సంబంధించి ఒక వీడియో చేయండి అని. అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి జరగబోతున్న మేజర్ ఈవెంట్స్లో అన్నింటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శని భగవానుడి యొక్క గోచారం గురించి. శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా మీకు మీనరాశిలో అంటే ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈయన జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు డైరెక్ట్ మోషన్లోను, అక్కడ నుండి డిసెంబర్ పన్నెండవ తేదీ వరకు కూడా వక్రంలోను, తదుపరి డైరెక్ట్ మోషన్లోను సంచారం చేస్తూ ఉంటారు. ఓవరాల్గా మీనరాశిలో ఐదవ స్థానంలో సంచారం జరుగుతుంది. ఐదవ స్థానం ఏం తెలియజేస్తుంది? ఐదు అంటే సంతాన స్థానం, అలానే పూర్వపుణ్యస్థానం, మంత్రస్థానం, క్రియేటివిటీని, స్పెక్యులేషన్ని, ప్రేమ వ్యవహారాన్ని వీటిని తెలియజేసే స్థానం. ఈ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది కాస్త మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. అందులోనూ ఇక్కడ శని భగవానుడు పంచమంలో సంచారం చేస్తూ మరలా మూడో దృష్టితోటి వృషభ రాశిని అంటే మీకు ఏడవ స్థానాన్ని, అలానే ఆయన ఏడో దృష్టితోటి కన్యారాశిని అంటే మీకు పదకొండవ స్థానాన్ని, అలానే ఆయన దశమ దృష్టితోటి ధనుర్రాశిని అంటే మీకు రెండో స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. సో శని భగవానుడి యొక్క గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే ఒకటి మీకు మేజర్ ప్లస్ పాయింట్గా చెప్పుకోవాల్సింది కాస్త కంఫర్ట్స్ అనేవి పెరుగుతాయి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం అక్కడ కుటుంబం పరంగానో, ఉద్యోగంలోనో, వ్యాపారంలోనో ఎక్కడ చూసుకున్నా కూడా కాస్త కంఫర్ట్స్ అనేవి పెరుగుతాయి. మొన్నటి వరకు ఏంటంటే విపరీతమైన స్ట్రెస్ ఉండడము, ఏదో ఒక విధంగా స్ట్రెస్, హెల్త్ పరంగానో ఫ్యామిలీ పరంగానో రకరకాల డిస్టర్బెన్స్, చిరాకులు ఇలాంటివి ఫేస్ చేసిన వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు మాత్రం ఇటువంటి ప్రాబ్లమ్స్ నుండి చాలా వరకు రిలీఫ్ ఇస్తుందని చెప్పుకోవాలి. శని భగవానుడి యొక్క సంచారం అద్భుతంగా ఉంది. ముఖ్యంగా జనవరి ఇరవయో తేదీ నుండి ఇంకా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ పంచమంలో శని భగవానుడి యొక్క సంచారం మరలా ధనలాభ స్థానాలను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా, కాబట్టి ఏంటంటే ఇక్కడ మీకు వచ్చే ఇన్కమ్ అనేది అవసరానికి తగ్గ డబ్బు వచ్చినప్పటికీ కాస్త ఆలస్యంగా వస్తుంది. అంటే ఇప్పుడు ఒకటి రెండు తేదీల్లో పడిపోయే శాలరీ ఈ టైంలో పదో తారీఖు కానీ పడదు. ఇట్లా కొంత ఆలస్యాలతో వచ్చినప్పటికీ మొత్తానికి వస్తుంది, అవసరానికి తగ్గ డబ్బు అయితే వస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. మీరు ఎవరికైనా మాట ఇచ్చేటప్పుడు కావచ్చు, డబ్బులు ఇలానే వస్తాయి అనుకునేటప్పుడు కొంత ఆలస్యంతో రావచ్చు అనే విషయాన్ని మైండ్లో పెట్టుకోండి.
తర్వాత మనం వృశ్చిక రాశి వారికి రెండవ మేజర్ ఈవెంట్గా చెప్పుకోవాల్సింది భాగ్యం, అంటే అదృష్టం. ఇక్కడ ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు ఐదవ స్థానంలో పూర్వపుణ్యస్థానంలో సంచారం చేస్తున్నారు. కర్మ ఫలదాతవుతూ పూర్వపుణ్యంలో సంచారం చేయడం అనేది ఖచ్చితంగా అదృష్టాన్ని అయితే తీసుకొస్తుంది. ఇక్కడ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఏమంటే శని భగవానుడు అంటే మరలా రిస్ట్రిక్ట్ చేస్తారు, అన్ని స్లోగా ఇస్తారు కదా అంటే, స్లోగా ఇచ్చినప్పటికీ లక్ని అయితే ఇస్తున్నారు కదా. గత జన్మలో మీరు చేసుకున్న పూర్వపుణ్యము వీటిని బేస్ చేసుకుని ఖచ్చితంగా ఆ పాజిటివ్ రిజల్ట్స్ అయితే ఉంటాయనే చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటి, జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి గురువుగారు భాగ్యస్థానంలో ఉచ్చరాశిలో సంచారం చేస్తున్నారు. తొమ్మిది అంటేనే అదృష్టం, పూర్వపుణ్యం. ఒకటి ఐదు తొమ్మిది స్థానాలని పూర్వపుణ్య స్థానాలుగా, అదృష్ట స్థానాలుగా తీసుకున్నారు, ధర్మకోణాలుగా తీసుకున్నారు. ఈ సంవత్సరం అంతా శని భగవానుడు ఐదో స్థానంలో సంచారం. జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు గురువు గారు భాగ్యంలో సంచారం. సంవత్సరం అంతా ఏదో ఒక విధంగా వృశ్చిక రాశి వారికి అదృష్టం అనేది తోడవుతుంది. సో ఒక విధంగా కార్యజయం అనేది లభిస్తుంది. పనులు ఆలస్యమైనా ఖచ్చితంగా మీరు చేపట్టిన పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తవుతాయి. వాటి నుంచి మంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక మనం ఆర్థిక పరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా చాలా వరకు బాగానే ఉంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా రెండో స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారని. అలానే వృశ్చిక రాశి వారికి ధన పంచమాధిపతి అయిన గురువు గారు వెళ్ళి జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మిథున రాశిలో అష్టమ స్థానంలోను, జూన్ రెండు తేదీ జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కర్కాటక రాశిలో భాగ్యస్థానంలో ఉచ్చరాశిలోను, తదుపరి నవంబర్ డిసెంబర్ నెలల్లో దశమంలో సింహరాశిలోను సంచారం చేస్తున్నారు. అతిచారంతో సంచారం జరుగుతుంది. అయినప్పటికీ ఈయన మొదటి ఆరు నెలల్లో మిథున రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఏడో దృష్టితోటి రెండో స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి చెప్పాను, అవసరానికి తగ్గట్టుగా ఏదో ఒక విధంగా డబ్బు అయితే చేతికందుతూ ఉంటుంది. కాకపోతే కొంత ఆలస్యంతో వస్తూ ఉంటుంది. అయితే ఈ టైంలో కాస్త ఆకస్మిక ధన లాభాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ధన పంచమాధిపతి అవుతూ అష్టమంలో సంచారం చేస్తున్నారు. అష్టమం అంటే ఆకస్మిక విషయాన్ని తెలియజేస్తుంది కాబట్టి కాస్త ఆల్ ఆఫ్ the సడన్గా మనీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎలా రావచ్చు? ఒకటి వారసత్వ ఆస్తుల ద్వారా రావచ్చు. అంటే ఇప్పుడు మీకు రావాల్సిన వారసత్వ ఆస్తులు కోర్టు కేసులోని ఇలాంటి వాటిలోనే ఉన్నాయనుకోండి. ఈ టైంలో మీకు ఫేవరబుల్గా రిజల్ట్స్ వచ్చి ఆ మనీ అనేది మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదు ఇంకొక విధంగా చూసుకుంటే ఏదైనా ఇన్సూరెన్స్ పాలసీస్ తీసుకున్నారు, అవి కాస్త మెచ్యూర్ అవడము, ఈ టైంలో తద్వారా డబ్బులు రావడము, ఇట్లా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎనిమిది అనేది వారసత్వ ఆస్తులను, ఇన్సూరెన్స్ పాలసీస్ మీకు తెలియజేస్తుంది. తర్వాత ఈ టైంలో మీరు స్పెక్యులేషన్, ట్రేడింగ్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పంచమంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతూ ఉండడము, అలానే పంచమాధిపతి అయిన గురువు గారు అష్టమంలో మొదటి ఆరు నెలలు సంచారం చేస్తున్నారు కాబట్టి డే ట్రేడింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అష్టమ స్థానంలో గురువు ఆకస్మిక ధన లాభాలే కాదు ధన నష్టాలను కూడా ఇస్తారు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి.
ఈయన జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి గురువు గారు మనకి కర్కాటక రాశిలో తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తున్నారని చెప్తున్నాం. ఇక్కడ నుండి మాత్రం అద్భుతంగా యోగిస్తుంది. మంచి ధనలాభాలు ఉంటాయి. అంటే శాలరీలో ఇంక్రిమెంట్లు కావచ్చు, లేదంటే ప్రమోషన్ల ద్వారా కావచ్చు, బిజినెస్లో మంచి కాంట్రాక్టుల ద్వారా రావడం ద్వారా, బిజినెస్ ఎక్స్పాన్షన్ ద్వారా చాలా మంచిగా సపోర్ట్ లభించే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా మాత్రం ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. జూన్ రెండు నుండి మాత్రం వృశ్చిక రాశి వారికి అద్భుతంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. మీరు ఏమైనా అప్పులు చేస్తున్నా ఇవన్నీ కూడా తీర్చుకునేంత అవకాశాలు అనేవి ఈ సంవత్సరం ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ ఆర్థిక పరంగా చూసుకుంటే ఇంకొక ముఖ్యమైన పాయింట్ కూడా చెప్పుకోవాలి. ఐదు అనేది ఏంటి అంటే మనం ఇష్టం కోసం పెట్టే ఖర్చులు వీటిని తెలియజేస్తుంటుంది. అంటే వినోదాలు, విహారాలు ఇటువంటి వాటికి పెట్టే ఖర్చును తెలియజేస్తూ ఉంటుంది. ఇక్కడ శని భగవానుడు తృతీయాధిపతి అవుతూ పంచమంలో సంచారము, అలానే చతుర్థాధిపతి అవుతూ పంచమంలో సంచారం. మూడు అనేది దగ్గర ప్రాంత ప్రయాణాలు, మన తోబుట్టువులు వీటిని తెలియజేస్తుంది. అలానే నాలుగు అనేది ఇల్లు, వాహనం, మాతృస్థానంగా తీసుకున్నారు. సో ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఐదులో శని భగవానుడి యొక్క సంచారం కొన్ని సందర్భాల్లో ప్రయాణాలకు సంబంధించి ఏదో సరదాగా బయటకు వెళ్దాం, ఫ్యామిలీతో కలిసి ఎక్కడికైనా వెళ్దాం, ఇట్లాంటి వాటి ద్వారా డబ్బులు ఖర్చు అయిపోవచ్చు. అంటే సినిమాలకు సంథింగ్ ఏదో ఒక దానికి. ఇంకొకటి ఏంటి అంటే ఇంటికి సంబంధించిన విషయాలు, ఇంటికి ఏదైనా రిపేర్లు ఉన్నాయి, వాహనానికి సంబంధించిన రిపేర్లు ఉన్నాయి, ఇలాంటి వాటిలో కూడా కొంత డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టవచ్చు. ఐదు అనేది చెప్తున్నాను కదా, మన ఇష్టంతో పెట్టే ఖర్చులు అన్నమాట. కాబట్టి ఈ ఖర్చుల్ని కొంత తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడు డబ్బులు చేతిలో నిలబడుతుంది. ఆ టైంలో మీరు దీన్ని ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటి వాటికి యూస్ చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత మనం ఉద్యోగము, వ్యాపారము వీటి గురించి తెలుసుకుందాం. ఉద్యోగం, వ్యాపారం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా బాగానే ఉంది. మొదటి ఆరు నెలల్లో కాస్త వర్క్ స్ట్రెస్, వర్క్ లోడ్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. మీ టాలెంట్ తగ్గ గుర్తింపు లభిస్తుంది. మీరు ఎంత కష్టపడి పనిచేస్తున్నారు కదా, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలితం అయితే ఈ సంవత్సరం ఖచ్చితంగా లభిస్తుందని చెప్పుకోవాలి. నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అందులోనూ ముఖ్యంగా జనవరి ఇరవై తేదీ తర్వాత నుండి చాలా బాగుంటుంది. మార్చికి వచ్చేసరికి ఇంకా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మొదటి ఆరు నెలల్లో ఏంటి అంటే ఈ మీరు ఇంటర్వ్యూలకి వెళ్ళారనుకోండి, ఒకేసారి అయిపోతుంది. అంటే లైక్ ఫస్ట్ ఇంటర్వ్యూని అయిపోతుందన్న గ్యారంటీ ఏం లేదు. ఒక రెండు మూడు ప్రయత్నాల తర్వాత అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మనకి శని భగవానుడు లాభాన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి కాస్త ఆలస్యాలు, ఆబ్స్టికల్స్ లాంటివి ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఒక్కోసారి ఎలా ఉంటుందంటే ఇంటర్వ్యూ ఫైనల్ రౌండ్ దాకా వెళ్ళి అక్కడ ఆగిపోవడం కావచ్చు, లేదా ఇంటర్వ్యూ సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నాక జాయినింగ్ లెటర్ ఇవ్వడంలో ఇబ్బందులు, ఆటంకాలు రావడం, కొంచెం లేటుగా ఇవ్వడము, ఇట్లా జరిగే అవకాశాలు కొంతమేర ఉంటూ ఉంటాయి. అయితే జూన్ రెండో తేదీ నుండి ఎప్పుడైతే గురువు గారు భాగ్యస్థానంలో సంచారం చేయడం మొదలుపెట్టారో ఇక్కడి నుండి బాగానే ఉంటుందని ఆల్రెడీ చెప్తున్నాం కదా. ఈ టైంలో ఏంటంటే అబ్రాడ్ ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకున్న వాళ్ళకి, ఎప్పటి నుండి ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే మీకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తాన్ని ఓవరాల్గా తీసుకుంటే కనుక ఈ సంవత్సరంలో సర్జన్స్కి చాలా బాగుంది. అంటే డాక్టర్స్లో సర్జన్స్కి చాలా ఫేవరబుల్ టైం అనేది ఉంది. అలానే లాయర్లో చూసుకుంటే క్రిమినల్ లాయర్లకి చాలా ఫేవరబుల్గా ఉంది. మీకు మంచి పేరు వస్తుంది, చాలా మంచి బిజినెస్ అవుతుంది, ఇట్లా చెప్పుకునే అవకాశాలు ఉన్నాయి. అలానే చేతి వృత్తిదారుల వారికి చాలా వరకు ఫేవరబుల్గా ఉంటుంది. ఇక్కడ మీకు మూడు అనేది భుజాలు వీటిని తెలియజేస్తుంది. అలానే శని భగవానుడు కార్మికులు వీళ్ళందరినీ తెలియజేస్తారు. ఈ నెల ఐదో స్థానంలో పూర్వపుణ్య స్థానంలో ఉన్నారు కాబట్టి లక్ ఫేవర్ అనేది యాడ్ అవుతుంది. చేతి వృత్తిదారుల వారికి చాలా బాగుంటుంది. అలానే క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి బాగా యోగిస్తుంది. ఆర్టిస్టులు కావచ్చు, మ్యూజిషియన్స్ కావచ్చు, వీళ్ళందరికీ ఈ టైం చాలా బాగుంటుంది. అలానే తర్వాత ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి జూన్ రెండు నుండి ఇంకా బాగుంటుందని చెప్పుకోవాలి. మొదటి ఆరు నెలలతో పోలిస్తే తర్వాత ఆరు నెలల కాలం అనేది గురువు గారు భాగ్యంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా బాగా యోగిస్తుంది. తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా IT ఎంప్లాయీస్కి ముఖ్యంగా డేటా అనాలిసిస్ కావచ్చు, లేదంటే రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, చాలా బాగా యోగిస్తుంది. తర్వాత వ్యాపారస్తులకి చూసుకుంటే ఓవరాల్గా బిజినెస్ ఎక్స్పాన్షన్కి చాలా మంచి టైం అనేది నడుస్తుంది, ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. తర్వాత కుటుంబం పరంగా చూసుకుందాము. కుటుంబం పరంగా చూసుకుంటే ఇక్కడ మీకు కుటుంబ స్థానాన్ని సంవత్సరం అంతా శని భగవానుడు ఆస్పెక్ట్ చేస్తుండడము, మొదటి ఆరు నెలలు ఇక్కడ మనకి గురువు గారి యొక్క ఆస్పెక్ట్ కూడా ఉంది కాబట్టి పర్వాలేదు. ఎందుకంటే గురువు గారు అక్కడ అష్టమంలో ఉన్నప్పటికీ రెండో స్థానాన్ని కుటుంబ స్థానాన్ని వీక్షించుకుంటున్నారు కాబట్టి కుటుంబంలో పర్వాలేదు, సుఖ సంతోషాలు బాగానే ఉంటాయి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ టైంలో మాత్రం ఫ్యామిలీ లైఫ్ కావచ్చు, లేదంటే ఫ్యామిలీలో హ్యాపీనెస్ కావచ్చు కాస్త ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. జూన్ రెండు నుండి గురువు గారు రెండో స్థానానికి అధిపతి అవుతూ తొమ్మిదో స్థానంలో సంచారం అనేది ఇంకా బాగుంటుంది. కుటుంబంలో మంచి ఆరోగ్యం కావచ్చు, మంచి ఎన్విరాన్మెంట్ ఉండడము, కుటుంబ సభ్యులకు కూడా కాస్త లక్ ఫేవర్ అనేది యాడ్ అవుతుండడము, వాళ్ళు సాధించాలనుకునేవన్నీ సాధించుకోవడము, ఇట్లా హ్యాపీనెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మొదటి ఆరు నెలల్లో బాగుంది, తర్వాత ఆరు నెలల్లో కూడా బాగానే ఉంది. కాకపోతే మొదటి ఆరు నెలల్లో కుటుంబ సభ్యులకి చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ టైంలో గ్యాస్ట్రిక్ సమస్యలు అనేవి కుటుంబ సభ్యులు, అది మీరు మీరు కావచ్చు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళని కావచ్చు, కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గ్యాస్ట్రిక్ సమస్యలు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి వచ్చే అవకాశాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. ఏదైనా వచ్చినా కానీ కాస్త వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవడం ఇలాంటివి చేయండి, సరిపోతుంది. తర్వాత మనం ప్రేమ వ్యవహారాలు, వివాహము వీటి గురించి తెలుసుకుందాము. ఇక్కడ పంచమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది కదా, కాబట్టి మొదటి ఆరు నెలల్లో ఏంటి అంటే ప్రేమికుల మధ్య కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే ఏదైనా సరే సిన్సియర్గా ఉండాలి. మనం ఏదో టైంపాస్కి లవ్ చేస్తున్నామంటే ఆ టైంపాస్కి అయినట్టే ఉంటాయి. కాబట్టి సిన్సియర్గా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే శని భగవానుడు అంటే క్రమశిక్షణ, బాధ్యత చాలా ముఖ్యం. పంచమంలో సంచారం కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి.
అలానే మన సంతానం పరంగా చూసుకున్నా కూడా మొదటి ఆరు నెలలు సంతానానికి సంబంధించిన విషయాల్లో కొంత మిశ్రమ ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. ఇక్కడ మీకు జాతకంలో జరిగే దశ అంతర్దశల మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది అసలు మీకు సంతానం కలుగుతుందో ఎప్పుడు కలుగుతుంది అనేది. వాటి గోచార రీత్యా చూసుకుంటే సంతానం అయితే ఈ సంవత్సరం అంతా కూడా బాగానే ఉంటుంది. అంటే సంతానానికి సంతానం కలగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే మొదటి ఆరు నెలల్లో చిన్న చిన్న ఆబ్స్టికల్స్ తోటి కలిగే అవకాశాలు ఉన్నాయి. లేదంటే కొన్ని సందర్భాల్లో ఏదైనా మెడికల్ ట్రీట్మెంట్ ఇన్వాల్వ్ అయ్యి రావడము, ఏదైనా మెడిసిన్ వాడాల్సిన సిచ్యువేషన్స్ ఉండడము, లేదంటే హార్మోనల్ ఇష్యూస్ ఇలాంటివి కొంతమేర వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. జూన్ రెండో తేదీ నుండి సంతానం పరంగా చాలా బాగుంటుంది. అలానే ఈ సంవత్సరం అంతా ఓవరాల్గా చూసుకుంటే మీకు ఇక్కడ సంతానం ఏంటి అంటే చదువు రీత్యాను ఉద్యోగ రీత్యాను మీ నుండి కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళి సెటిల్ అవ్వడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది, గోచార రీత్యా చెప్తున్నాను. అలానే ఇంకొకటి ఏంటంటే వివాహం పరంగా కూడా ఈ సంవత్సరం అంతా బాగానే ఉంది. వివాహం విషయంలో చాలా వరకు పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. గురువు గారు కుటుంబ స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ దాన్ని ఎక్స్పెండ్ చేస్తుంటారు కాబట్టి ఖచ్చితంగా వివాహం జరగడానికి ఇప్పటి నుంచో వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం అంతా చాలా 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 ఫేవరబుల్గా ఉంటుందనే చెప్పుకోవాలి. తర్వాత మనం ఆరోగ్యం పరంగా మాట్లాడుకుందాము. ఆరోగ్యం పరంగా చూసుకున్నప్పుడు మాత్రం ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి గత సంవత్సరంతో పోలిస్తే కొంత ఆరోగ్యపరమైన విషయాల్లో పాజిటివ్ ఫలితాలు అయితే ఉంటాయి. వర్క్ స్ట్రెస్ తగ్గుతూ ఉండడం, మానసిక ఒత్తిడి ఆందోళన తగ్గుతూ ఉండడము, తద్వారా కాస్త హ్యాపీగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మొదటి ఆరు నెలల్లో కాస్త గ్యాస్ట్రిక్ సమస్యలు ఇలాంటివి కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే శని భగవానుడు రెండో స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు రెండు అనేది మనం తీసుకునే ఆహారం ఇవన్నీ వస్తాయి. సో ఇక్కడ టైం టు టైం మనం తినకపోవడము ఏదో ఒక కారణం వల్ల తద్వారా అది కాస్త గ్యాస్ట్రిక్ సమస్యలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి టైం టు టైం తినడము, మంచి హెల్దీ మీల్స్ తీసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. ఈ విషయంలో మాత్రం వృశ్చిక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గురువు గారు అష్టమంలో సంచారం చేస్తున్నారు. అష్టమంలో గురువు గారి యొక్క సంచారం అనేది ఒక్కోసారి విపరీతమైన హార్మోనల్ ఇష్యూస్ ఇవ్వచ్చు, ఏదైనా థైరాయిడ్, షుగర్ ఇలాంటి వాటిని ఇచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రాపర్ టైంకి తినడము, హెల్దీ మీల్స్ తినడము ఇట్లాంటివి అలవాటు చేసుకోండి. అలానే ప్రాపర్ ఎక్సర్సైజ్ అనేది చేయడం అనేది అలవాటు చేసుకోండి. తర్వాత ఈ టైంలో వృశ్చిక రాశి వారికి కాస్త ఏదైనా మోకాళ్ళు, ముఖ్యంగా మోకాళ్ళ కంటే కూడా అరికాళ్ళకి సంబంధించిన సమస్యలు కొంత ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న దెబ్బలు తగలడము, కాస్త కాళ్ళు బెనకడము ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఫిజికల్ యాక్టివిటీస్ అప్పుడు కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత మనం కెరీర్ పరంగా ఇంకొక ప్లస్ పాయింట్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే గురువు గారు నవంబర్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు నవంబర్ డిసెంబర్ నెలల్లో దశమంలో సంచారం చేస్తున్నారు. ఇది అసలు మంచి గ్రోత్ ఇస్తుంది కెరియర్లో. అంటే మీరు జాబ్ చేస్తున్న, బిజినెస్ అయినా, ప్రొఫెషనల్స్ అయినా, ఏమైనా కానీ నవంబర్ డిసెంబర్ నెలల్లో మాత్రం చాలా మంచి ఎక్స్పెన్షనల్ గ్రోత్ అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా ప్రయత్నాలు చేసేవాళ్ళు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఏదైనా ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఈ రెండు నెలలు కాస్త గట్టిగా మీరు ఫోకస్ చేసినట్లయితే బాగా వర్కౌట్ అవుతుంది. అలానే రెండు వేల ఇరవై ఆరు జూన్ జూలై నెలలో కూడా అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ప్రయత్నం చేయండి. కొంచెం ఆ టైంలో మీరు ఎఫర్ట్స్ పెట్టగలిగినట్లయితే చాలా మంచి సక్సెస్ని చూసే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మికం వీటి గురించి మాట్లాడుకుందాము. ఇక్కడ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు పంచమ స్థానంలో మంత్రస్థానంలో సంచారం చేస్తూ ఉండడము, అలానే గురువు గారు ఎనిమిది తొమ్మిది పది స్థానాల్లో సంచారము. ముఖ్యంగా ఎనిమిది అనేది మరలా తంత్ర విద్యలు, గుప్త విద్యలు వీటిని తెలియజేస్తుంది. తొమ్మిది అనేది స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికం వీటిని తెలియజేస్తుంది. కాబట్టి ఆధ్యాత్మిక ప్రయాణాలు బాగా ఉంటాయి. పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. ఆధ్యాత్మికంగా ఈ సంవత్సరం చాలా మంచి గ్రోత్ లభించే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా గురువుల నుండి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడము, వాటిని పునశ్చరణ చేయడము, తద్వారా మంత్రం సిద్ధించడము, ఇలా జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఉంటారు. వాటిలో మంచి గుర్తింపు లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత మనం విద్యార్థుల గురించి తెలుసుకుందాము. విద్యార్థులకు చూసుకున్నప్పుడు ఇక్కడ పంచమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది కదా. సో ఇక్కడ ఏంటి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎదురు వాళ్ళు అంటే మనకి టీచర్స్ కానీ ఏదైనా చెప్తే వెంటనే అర్థం కాకపోవడము, కాస్త వాటిని అర్థం చేసుకోవడానికి కొంత ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాల్సిన సిచ్యువేషన్స్ రావడము, కొంత ఆలస్యంగా అవి అర్థమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. చదువు మీద విద్యార్థులు శ్రద్ధ అయితే పెట్టాల్సిందే ఈ సంవత్సరం అంతా కూడా. లేని పక్షంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే అలాగని మీరు ఫెయిల్ అవుతారని చెప్పను, ఎందుకంటే గురుబలం బాగుంది మనకి, గురుబలం బాగానే ఉంది కానీ శని బలం కాస్త తక్కువ ఉంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే ఇంకొకటి ఏంటంటే నాలుగులో రాహు యొక్క సంచారం జరుగుతుంది. నాలుగు అనేది మరలా విద్యాస్థానం. ఇక్కడ రాహు సంచారం చేసినప్పుడు అంటే ఒకటి కాదు అన్నీ తెలిసేసుకోవాలని ఉంటుంది. ఆ కంగారు ఆతృతలో అసలు సబ్జెక్ట్ని పక్కన పెట్టేసే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి కొంచెం శ్రద్ధ వహించండి. అయితే ఈ టైంలో ఏంటంటే ఏదైనా లైక్ పలానా కోర్సు చదవాలి అనుకుంటున్నారు, లేదంటే పలానా కాలేజీలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారు, అలాంటి వాటిలో చాలా పాజిటివ్గా ఉంటుంది. దూర ప్రాంతాల్లో ఏదైనా సీట్లు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త వహించండి. శ్రద్ధగా ఫోకస్డ్గా చదవండి. ఎందుకంటే ఆ ఫోకస్ అనేది డైవర్ట్ అవుతుంది, గేమ్స్ మీదకు వేరే వేరే వాటి మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాలు కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత మనం రెమెడీస్ పరంగా చూసుకుందాము. ఇక్కడ శని భగవానుడు పంచమంలో సంచారము, అలానే అష్టమంలో మొదటి ఆరు నెలలు గురువు గారి యొక్క సంచారం. కాబట్టి ప్రతిరోజు కూడా శివాలయాలకి ఎక్కువగా వెళ్తూ ఉండండి. అలానే దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, కాలభైరవాష్టకం చదువుకోవడం చేయండి. అన్ని విధాలా కూడా యోగిస్తుంది.